ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. స్నేహితులారా, ఈ వీడియో మీకు కనిపించడం ఆ మహాదేవుడి అద్భుతం. ఇది మీ కంటపడడం కేవలం ఆ వాసుదేవుడి దయ మాత్రమే. ఈ వీడియో కేవలం ఒక జ్యోతిష్యం గురించి కాదు, మీ జీవితాన్ని మార్చే ఒక వాస్తవాన్ని, సత్యాన్ని చెప్పే దివ్య సందేశం. ఆ వాసుదేవుడి కృప వలనే ఈ సందేశం మీకు చేరింది. కుంభరాశి వారికి జీవితంలో జరిగే గందరగోళం, బాధ మరియు నిరాశ వెనుక ఉన్న అసలు కారణాలు ఈ వీడియోలో తెలుస్తాయి. ఇది మిమ్మల్ని నిజమైన మార్గంలో నడిపించి మీలో ఉన్న కపటం, భావోద్వేగాలు మరియు గుడ్డి నమ్మకాలను తొలగించి మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా తయారు చేస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు జరగబోయే ముఖ్యమైన పరివర్తన గురించి తెలియజేయడం మరియు రాహువు గోచారం వల్ల మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఇది మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న వారి అసలు స్వభావాన్ని చూపిస్తుంది. మీరు నమ్మిన వారు, మీరు ప్రేమించిన వారు మిమ్మల్ని ఎలా మోసం చేశారో మీకు తెలుస్తుంది. ఈ బాధాకరమైన అనుభవం మీరు కళ్లకు కట్టినట్టుగా సత్యాన్ని చూపిస్తుంది. మీ పరివర్తన వల్ల మీరు మరింత తెలివిగా, ఆచరణాత్మకంగా మారతారు. భావోద్వేగాలకు దూరంగా ఉండి మీ లక్ష్యాలపై దృష్టి పెడతారు. ఉద్యోగం, వ్యాపారం, విద్య మరియు ఆర్థిక విషయాలలో మీరు ఊహించని విజయాన్ని సాధిస్తారు. మీరు మోసం చేయబడకుండా, నిలబడకుండా మీ కోసమే మీరు జీవించడం మొదలు పెడతారు. మీకు ఏది లాభమో దానికోసమే పనిచేస్తారు. ఈ సమయంలో మీ పబ్లిక్ ఇమేజ్ చాలా మెరుగుపడుతుంది. మీరు టెక్నాలజీ రంగాలలో, కళల రంగంలో లేదా వ్యాపారంలో ఉన్నట్లయితే మీకు గొప్ప విజయం కూడా లభిస్తుంది. మరియు ఈ కష్టమైన కాలంలో మీకు కొంత ఒత్తిడి మరియు మానసిక బాధ ఉండవచ్చు. కానీ దీనిని అధిగమించడానికి తెల్లటి చందన తిలకం పెట్టుకోండి. శనివారం మాంసాహారం మరియు మద్యం మానేయండి. ప్రతిరోజు శివ చాలీసా పఠించడం ప్రారంభించండి. ఈ సాధారణ పరిహారాలు మిమ్మల్ని రాహువు యొక్క చెడు ప్రభావాల నుండి కాపాడతాయి. గుర్తుంచుకోండి, ఈ మార్పులన్నీ మీ జీవితాన్ని మంచి కోసం మాత్రమే. దేవుడు మీకు ఈ కష్టాలు ఇచ్చింది మిమ్మల్ని శిక్షించడానికి కాదు, మిమ్మల్ని మరింత బలవంతులు చేయడానికి. మీ నమ్మకాలు, మీ భావోద్వేగాలు మరియు మీ కపటం లేని స్వభావం వల్ల మీరు మోసపోతున్నారు. ఈ గ్రహాల కదలిక మీకు ఒక జీవిత పాఠాన్ని నేర్పిస్తుంది. మీరు ఈసారి ఏడవకుండా మీ విలువను తెలుసుకోండి. మీ కర్మల మీద విశ్వాసం ఉంచడం నేర్చుకోండి. దేవుడు మీకు అండగా ఉంటాడు. ఈ సందేశం మీకు ఆ వాసుదేవుడి ఆశీర్వాదం వలనే చెందిందని నమ్మండి. మరియు ఈ రోజు మీ జీవితం మెరుగ్గా మారబోతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాలను పంచుకోండి. తద్వారా ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు మరింత లభిస్తాయి. మరి కామెంట్ సెక్షన్ లో జై వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. స్నేహితులారా, మూడు విషయాలున్నాయి. వాటి వల్ల మీ జీవితంలో గందరగోళం, నిరాశ మరియు బాధ మొదలవుతుంది.
అవి మిమ్మల్ని నాశనం చేస్తున్నాయి, రోడ్డున పడేస్తాయి. జీవితాంతం ఇలా నాకే ఎందుకు జరుగుతుంది అని మీరు బాధపడతారు. సమస్య ఏమిటంటే మీరు కొన్ని విషయాలు సూటిగా చెప్తే అర్థం కావు. అవి మీ జీవితంలో జరిగే వరకు అవతలి వ్యక్తి చెప్పేది అర్థం చేసుకోగలడు, కానీ మీరు మాత్రం కాదు. నేను ఇప్పుడు చెప్పే ఈ మూడు విషయాలు మీ జీవితంలో మీ సొంత ప్రయత్నాల ద్వారా ముగిస్తే మీరు మీ జీవితంలో ఎప్పుడు బాధపడరు. ఏ జ్యోతిష్కుని సహాయం కూడా అవసరం లేదు. ఎవరు కూడా మీకు నాలుగు మాటలు చెప్పే ధైర్యం చేయరు. మరియు కుంభరాశి వారు సహజంగానే చాలా మంచివారు, మానవతా దృక్పథం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచన వారిలో చాలా బలంగా ఉంటుంది. అందుకే వారు తమ మనసులో ఉన్న విషయాలను ఎవరితోనైనా పంచుకోవడానికి వెనుకాడరు. కానీ ఈ గొప్ప లక్షణమే వారికి కొన్నిసార్లు నష్టం కలిగిస్తుంది. మీరు ప్రపంచంలో ఎవరినైతే మీ మనసులో ఉన్న విషయాలను పంచుకోవాలని, ఎవరికైనా ఏ పరిస్థితుల్లోనైనా సహాయం చేయాలని అనుకుంటారు. అప్పుడు వారు మీ అనుచరులు అవుతారని మీరు అనుకుంటారు. కానీ వారికి మీతో లాభం ఉన్నంత వరకే వారు మీ అనుచరులుగా ఉంటారు. అంటే మీ జీవితంలో మోసం చేయకపోతే రోడ్డున పడడం తప్ప మీకు వేరే మార్గమైతే లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఎలా మోసం చేయాలనే ఆలోచనతోనే ప్రజలు మీ వద్దకు వస్తున్నారు. మీరు మోసపోతారా లేదా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారా అనేది మీపైనే ఆధారపడి ఉంటుంది. మరియు మీరు క్షణంలో ఇతరుల మాటలు నమ్మి వారికి మద్దతు ఇస్తారు. వారు మీ కుటుంబ సభ్యులు, బంధువులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు, స్నేహితులు లేదా ఎవరైనా కావచ్చు. భావోద్వేగాల కారణంగా వీరు లక్షల రూపాయలు వృధా చేస్తారు. భావోద్వేగాల కారణంగా మీరు ఇతరులు చెప్పే తీరును లేదా వారి మనసులో ఏముందో గమనించలేదు. ఫలితంగా మీరు నాశనమయ్యారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మెరుగుపరుచుకోవడానికి నేను మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్తాను. జీవితంలో మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోండి. అలాగే మీ జీవితంలో ఒకసారి నమ్మి చూద్దాం, ఏమి కాదులే అని అనుకోవడం. మీరు ఎవరిని నమ్ముతారో, ఎవరి కోసం భావోద్వేగాలు చూపిస్తారో, ఎవరిని మీ వారనుకుంటారో వారు మీ వెనక మిమ్మల్ని తిడతారని గుర్తుంచుకోండి. మరియు ఈ రోజు వీడియో చాలా సంతోషకరమైనది, శక్తివంతమైనది కూడా. ఇందులో మీకు చాలా లభిస్తుంది. ఈ రోజు వీడియో ఒక గ్రహం యొక్క గోచారం గురించి. ఇది రాబోయే ఒకటిన్నర సంవత్సరాలలో మిమ్మల్ని మెరుగుపరుస్తుంది. ప్రపంచంలో ఏమి జరుగుతుందో మీకు తెలుస్తుంది. ఈ వీడియో యొక్క విషయం ఏమిటి? మీకు జీవితం యొక్క నిజమైన సత్యం తెలుస్తుందని గుర్తుంచుకోండి. రాహువు మేల్కొన్నాడు. ప్రియమైన కుంభరాశి వారులారా, మీకు జీవిత వాస్తవికతలు తెలుస్తుంది. చూడండి, గత రెండు సంవత్సరాలలో మీ జీవితంలో మార్పులు జరిగాయి. సంక్షోభం ఉండేది, కానీ డబ్బు ఇబ్బంది లేదు. మీ జీవితంలో చాలా మంది వచ్చారు, వెళ్లారు. కొంతమందితో మీరు భావోద్వేగంగా అనుబంధం ఏర్పరచుకున్నారు. ఆ తరువాత మీకు మోసం కూడా జరిగింది. మీరు ఎవరిని ఎక్కువగా నమ్మారో, ఎవరికి మద్దతు ఇచ్చారో వారు కూడా మిమ్మల్ని మోసం చేశారు. దీనితో పాటు నిరర్థక మార్పులు కూడా జరిగాయి. ఉద్యోగాలు పోయాయి, అపవాదులు కలిగాయి. ఇప్పుడు మీరు నేను ఎందుకు నమ్మాను అని ఆలోచిస్తున్నారు.
కానీ ఏం జరుగుతుందంటే రాహువు మీనరాశి వదిలి కుంభరాశిలో మీ జాతక లగ్నంలో ప్రవేశించాడు. రాహువు లగ్నంలో ప్రవేశించినప్పుడు రాహు మరియు కేతు వక్రగతిలో ఉంటాడు కాబట్టి వక్రగతి అంటే ఏమిటంటే మీ జీవితంలో మే పద్దెనిమిది నుండి సెప్టెంబర్ వరకు ఆ గ్రహం యొక్క ప్రభావం లగ్నంలో ఉన్న రాహుపై పడలేదు. ఎందుకంటే ఆ సమయంలో రాహువు వృద్ధాప్యంలో ఉన్నాడు. ఏ గ్రహమైనా ఇరవై నాలుగు డిగ్రీల నుండి ఏడు డిగ్రీల మధ్య ఉన్నప్పుడు అది యువ మరియు బాల్య దశలో ఉంటుంది, అంటే అత్యంత శక్తివంతమైన స్థితిలో. మే పద్దెనిమిది నుండి మీకు నిరంతర మానసిక ఒత్తిడి పెరిగింది మరియు మీకు అప్పటి నుంచే చిరాకు వచ్చింది. మీ జీవితంలో కొంత ప్రతికూలత కూడా వచ్చింది. ప్రజలపై మీకు చాలా కోపం కూడా వచ్చింది, ఎందుకంటే ప్రజలు నిజమైన ముఖాలు మీకు అర్థం కావడం ప్రారంభించాయి. ఇది నిజం. ఇప్పుడు రాహు లగ్నంలో ఉన్నాడు. లగ్నంలో రాహు ఏ రాశిలో ఉన్నాడు? మొదటి విషయం అర్థం చేసుకోండి. లగ్నంలో రాహువు కుంభరాశిలో ఉన్నాడు అంటే ఎవరి రాశిలో ఉన్నాడు? స్నేహితుడి రాశిలో ఉన్నాడు. లగ్నంలో ఉన్న రాహును జ్యోతిష శాస్త్రంలో శుభంగా పరిగణించారు. సరే, ప్రజలు మిమ్మల్ని ఎంతగా భ్రమలో కలిగించినా, ఇతర జ్యోతిష్కులు వీడియోలు చేసి మీకు ఎంత గొప్పగా చూపించినా లగ్నంలో ఉన్న రాహువు శుభం కాదు. కానీ ఈ గ్రహం మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. అయితే ఏదైనా లాభం ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఈ లగ్నంలో ఉన్న రాహువు మీ జాతకంలో కుంభరాశిలో కూర్చున్నాడు. లగ్నం అంటే ఏమిటి? లగ్నం అంటే మనిషి యొక్క స్వభావం. అతను స్వయంగా ఎలా ఉన్నాడు? లగ్నం నిజానికి జీవితం. మీరు ఏ జీవితాన్ని గడుపుతున్నారు? మీ సూత్రాలు మరియు నమ్మకాలు ప్రకారం ఇదే లగ్నం యొక్క ప్రభావం. ఇప్పుడు రాహు స్నేహితుని రాశిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మీ జీవితంలో సెప్టెంబర్ పది నుండి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు, ఫిబ్రవరి వరకు దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఫిబ్రవరి పది వరకు, ఆ తరువాత అది మరింత పెరుగుతుందన్నమాట. సరే, నేను మీకు మీ జీవితంలో ఒక చాలా పెద్ద విషయం చెప్తున్నాను. ఈ సమయంలో మీ జీవితంలో ఏమి జరుగుతుందో నేను మీకు చెప్తాను. ఈ సమయంలో మీ జీవితంలో నెమ్మదిగా లగ్నంలో ఉన్న రాహువు మిమ్మల్ని క్రూరుడిగా చేస్తున్నాడు. మిమ్మల్ని తెలివైన వారిని చేశాడు. మిమ్మల్ని చురుకైన వాడిని చేశాడు. లగ్నంలో ఉన్న రాహువు కర్మలో మార్పు చేసుకున్నాడు కాబట్టి మీరు మీ జీవితంలో ఎవరిని నమ్మారో వారు ప్రతి ఒక్కరు కూడా మీ వెనక మిమ్మల్ని తిడతారు, మీ పరువు తీయడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు మీరు అయ్యో అతను నాతో అలా అన్నాడు, బంధువులు అలా అన్నారు, అన్నయ్య అలా అన్నాడు, తండ్రి ఎలా అన్నాడు, కొడుకు అలా అన్నాడు, భర్త ఇలా అన్నాడు, భార్య అలా అంది అని అంటారు. చాలా మంది వారు అలా అన్నందుకు నేను ఇన్ని సంవత్సరాలు భరించాను, మీరు మెరుగుపడలేకపోయారు మరియు గ్రహాలు మిమ్మల్ని మెరుగుపరుస్తున్నాయి. స్నేహితులారా, ఇప్పుడు ఈ లగ్నంలో ఉన్న రాహువు మీకు మీ నిజమైన విలువను చూపిస్తాడు. ఈ విషయం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. అయ్యో, నేను ఎవరి కోసం ఇవన్నీ చేశానో ఇప్పుడు తెలిసింది, అతను ఎలా ఉన్నాడో. రెండవ విషయం, లగ్నంలో ఉన్న రాహువు ఏం చేశాడు? లగ్నంలో ఉన్న రాహువు మీరు ఇతరుల కోసం చేసినవన్నీ తిట్టి వెనక నుండి అవమానించి మీరు చాలా నమ్మిన వారు అన్ని మీకు వదిలేస్తారు. అప్పుడు మీరు ఏం చేశారు? మీ సొంత ప్రపంచిక కోరికలు పెంచుకుంటారు. అంటే మీకు అర్థమవుతుంది, అది చాలా నిరాశ కలిగించే మరియు ఒత్తిడితో కూడిన కాలం. ఎందుకంటే జీవితంలో ఏదైనా మారినప్పుడు కుంభరాశి వారు లేదా ఏ రాశి వారైనా మనిషికి బాధ కలుగుతుంది. అర్థమయ్యిందా? దీనిని పరివర్తన అంటారు. పరివర్తన రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాధాకరమైనది, ఒకటి సుఖమైనది. ఇది బాధాకరమైన పరివర్తన. నాకు ఏమీ తేడా లేదు, ఇబ్బంది లేదు, మెరుగుపడితే చాలా మంచిది. అపాయింట్మెంట్ తీసుకొని జాతకం చూపించుకోండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే అన్ని వైపుల నుండి మీకు అవమానం జరుగుతుంది. అన్ని వైపుల నుండి ప్రజలు మీకు పది నిమిషాలు చెప్తున్నప్పుడు ఇప్పుడు మీకు అంతర్గతంగా అనిపిస్తుంది, ఓ తప్పు జరిగింది. ఇప్పుడు మీలో మీకోసం జీవించాలని కోరిక పుడుతుంది. చనిపోయిన తరువాత మనిషి ఎప్పుడు జీవించడు, కానీ బాధ తర్వాత సుఖం ఖచ్చితంగా వస్తుంది. ఇది వినండి, అర్థమయ్యిందా? ఇప్పుడు మీలో రాహు వచ్చినప్పుడు కుంభరాశి యొక్క రాహు ఇదే చెప్పాడు. అతను ప్రపంచిక కోరికలు పెంచుతాడు. ఎవరు వద్దు, అందరూ వెళ్ళిపోండి, ఒంటరిగా జీవిద్దాం, ఎవరికి ఏది చేయాలనిపిస్తే అది చేయండి అని అంటాడు. ఆ తరువాత లగ్నంలో ఉన్న కుంభరాశి రాహు మిమ్మల్ని మాయవిక నవ్వులాటగా చేస్తాడు. మిమ్మల్ని భావోద్వేగంగా దోచుకునేవారు, మోసం చేసేవారు, ఉపయోగించుకునేవారు ఉపయోగించుకునేవారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారో నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీరు మోసం చేస్తారు, అబద్ధాలు చెప్తారు. అరే వీడు మాట్లాడుతున్నాడా, మాట్లాడనివ్వు, అరే వాడు అలా అన్నాడు అననివ్వు అని, అది పోనీలే, నాకు ఏమి తేడా లేదు అంటే ఎవరైనా ఎంత చెప్పినా దానివల్ల మీ మీ మనసు సర్దుకుంటుంది. ప్రపంచం నన్ను మోసం చేసింది కాబట్టి మీరు మోసగాళ్ళు, తెలివైన వారు, చురుకైన వారు అవుతారు. ఎవరైనా ఎంత చెప్పినా మీరు మీ అసలు విషయాలను ఎవరికి చెప్పరు. ఎందుకంటే లోపల దెబ్బ తగిలింది కదా. అన్ని వైపుల నుండి అపవాదులు కలిగాయి, అన్ని వైపుల నుండి అవమానాలు కలిగాయి. ఇప్పుడు మొహం పట్టుకొని వచ్చారు. అర్థమయ్యిందా? ఇది జ్యోతిష్యం. అర్థమయ్యిందా? అప్పుడు మీరు అయ్యో బాధ వచ్చింది అని అంటారు. అన్నయ్య, బాధ రాకపోతే సుఖం ఎలా వస్తుంది? నా జీవితంలో కూడా బాధలు వస్తూనే ఉంటాయి. అప్పుడు నేను కూర్చొని నాకు ఇలా జరిగింది అని అనాలా? నేను నా కర్మలను మార్చుకుంటాను, పూజలు చేసి మెరుగుపరుచుకుంటాము. మెరుగుపడుతూనే ఉన్నాయి, మారడం లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? కర్మలపై విశ్వాసం ఉంచుతారు. ఇదే అదృష్టం యొక్క ఇంట్లో శుక్రుడి రాశిపై రాహు దృష్టి ఉంది కాబట్టి మీ ఉన్నతాధికారుల నుండి పనిని ఎలా రాబట్టుకోవాలనే తెలివి మీలో వస్తుంది. మీలో మోసం వస్తుంది. రాహు విదేశీ ప్రయాణాలు చాలా ఎక్కువగా చేయిస్తాడు. ఎందుకంటే అతను అదృష్టం యొక్క ఇంటి వైపు చూస్తున్నాడు, ఏడవ ఇంటి వైపు కూడా చూస్తున్నాడు. కాబట్టి కొంత జ్ఞానం ఉన్న వారికి అందరికీ తెలుసు. పదకొండవ ఇల్లు అదృష్టం ఇల్లు మరియు ఏడవ ఇల్లు, ఈ మూడు కలిసినప్పుడు మనిషి చాలా ఎక్కువ విదేశీ ప్రయాణాలు చేస్తాడు. కాబట్టి విదేశీ ప్రయాణాలకు సంబంధించి మీకు చాలా ఎక్కువ విజయం లభిస్తుంది. ఏడవ ఇంటిపై దృష్టి పడుతుంది కాబట్టి ఎవరైతే విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నారో వాడు విడాకులు కూడా తీసుకుంటారు. అంటే బాధ మరియు భావోద్వేగాల్లోనే మీ జీవితం ఇప్పటి వరకు ముగిసింది.
ఇప్పుడు మీరు భావోద్వేగాల నుండి బయటపడతారు. పిచ్చి ఏనుగు నుండి లేదా క్రూరమైన వ్యక్తి నుండి దూరంగా ఉండాలి అని అంటారు కదా, అదే మీకు జరుగుతుంది. నాలుగు పైసల కోసం మిమ్మల్ని మోసం చేసే ధైర్యం ఎవరికి లేదు. చాలా అయిపోయింది. ఎందుకంటే రాహు ఇదే ఇస్తాడు. రాహు మిమ్మల్ని డబ్బు సంపాదించే పనులలో విజయం పొందేలా చేస్తాడు. మరియు మేము మెరుగుపడుతూనే ఉన్నాము, ఏమీ మారడం లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? మీరు మిమ్మల్ని మీరు ఆధునీకరిస్తారు. సాంకేతికతో మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. ఎవరి ఉద్యోగాలు పోతున్నాయో, దీనితో పాటు ఎవరైనా ఉద్యోగం చేస్తుంటే మరియు వారి ఉద్యోగం పోతుంటే వారు వ్యాపారంలోకి వస్తారు. అంటే ఏదో ఒక పరివర్తన చేసి ఒక సాంకేతిక కొత్త పద్ధతుల ప్రకారం మీరు మిమ్మల్ని మీరు ముందుకు తీసుకువస్తారు. మరియు మీకు లాభం ఉంటుందని అనిపిస్తే వారికి మాత్రమే సహాయం చేస్తారు. మరి కుంభరాశి వారు అదంతా ఎందుకు అంటే ఈ రాహు రాబోయే ఒకటిన్నర సంవత్సరాల కోసం అందుకే వచ్చాడు. అతను మీకు మీ విలువను చూపిస్తాడు. ఆ తరువాత అతను ఏమి చేస్తాడు? రాహు ఐదవ ఇంటిపై దృష్టి పెడుతున్నాడు కాబట్టి ఏమి జరుగుతుంది? ఉన్నత దృష్టి ఉంది. ఎవరి విద్య ఆగిపోతుందో సహజంగానే బాధ మరియు ఒత్తిడిలో విద్య ఆగిపోయింది. మీరు మీ విద్యను మళ్ళీ ప్రారంభిస్తారు. లాటరీ, బెట్టింగ్, షేర్ మార్కెట్లో ఉన్న వారికి మీ జీవితంలో లాభం రావడం ప్రారంభమవుతుంది. మరి దీనితో పాటు బాధ, ఒత్తిడి, నిరాశ ఉంటుంది, అస్థిరత ఉంటుంది. మందులు కూడా తీసుకోవాల్సి రావచ్చు. పర్లేదు, ఏం చేయగలం? రాహును లగ్నం నుండి తీసి మార్చగలమా? సాధ్యం కాదు కదా. పద్దెనిమిది సంవత్సరాల క్రితం కూడా ఈ సంఘటన మీతో జరిగింది. సరిపోల్చుకోండి. అప్పుడు లేదు అంటే లేదు, భరించాల్సిందే. పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ జీవితం చూడండి, అదే విషయం మళ్ళీ జరుగుతుంది. గతంలో కూడా మీకు ఇలానే జరిగింది. ఈ రోజు కొత్తగా ఏం జరగడం లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? భాగస్వామ్యంలో మీ వ్యాపారం ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఇది చాలా పెద్ద విషయం. భాగస్వామ్యంలో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ప్రయాణాల గురించి నేను చెప్పాను. మీరు దూర ప్రయాణాలు చేస్తారు. ఎవరికి ఏది ఆలోచించాలో వారు ఆలోచిస్తారు. మీరు పూర్తిగా క్రమశిక్షణతో జీవించడం ప్రారంభిస్తారు. దీనితో పాటు తండ్రితో భేదాలు కొంతవరకు ఉంటాయి. సరే, కొంత బాధ అనిపించవచ్చు, కానీ ఏం చేయాలి? ఈ రాశి నాది కూడా కావచ్చు, నా బంధువులది కూడా కావచ్చు, ఇది నా అన్నదమ్ములది కూడా కావచ్చు. కాబట్టి మాట్లాడడానికి ఎందుకు వెనకాడాలి? ఎందుకంటే అపవాదులు కలిగించేవారు జూన్ వరకు ముగియరు. కానీ పబ్లిక్ ఈ ఇమేజ్ చాలా మంచిది అవుతుంది. ఎందుకంటే మీరు మిమ్మల్ని మీరు మార్చుకున్నారు, కొంత సాంకేతికంలోకి మారుతున్నారు. ఎవరైతే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారో, మీడియాలో ఉన్నారో, న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నారో, ముఖ్యంగా ఫైనాన్స్ కు సంబంధించి పనిచేసేవారు, బ్యూటీ పార్లర్, స్పా మొదలైనవి నడిపే మహిళలు, పురుషులు కూడా ఈ రోజుల్లో నడిపిస్తున్నారు. దీనితో పాటు ఎవరైతే ప్రాపర్టీ లేదా మెడికల్ ఫీల్డ్ సంబంధించిన పని చేస్తున్నారో, ఎవరైతే నటులు లేదా మోడలింగ్ వంటి పనులు చేస్తారో వీరు మీకు మంచి రోజులు ఉన్నాయి, గుర్తుంచుకోండి. చాలా మంచి ఫలితాలు కూడా ఇస్తాడు. ఐదవ ఇంటిపై రాహు దృష్టి పూర్వజన్మల ఫలితాన్ని కూడా ఇస్తుంది. మరియు అతను ఉన్నతంగా ఉన్నాడు. పూర్వజన్మలో మీకు చేసిన పుణ్య కార్యాల సుఖం ఇప్పుడు రాహు మీకు ఇస్తాడు. అది ఏ రూపంలో అయినా ఉండవచ్చు. విదేశీ ప్రయాణాల విషయంలో కావచ్చు, రెండవ పెళ్లి విషయం కావచ్చు. దీనితో పాటు లోభం, అత్యాశ, స్వార్థం, మరియు డబ్బు సంపాదించే విషయంలో కావచ్చు. ఎందుకంటే మీరు ఏది చేస్తారో దాని ఫలితమే మీకు లభిస్తుంది. అంటే ఈ రోజుల్లో మీకు శివుడి లాంటి కలలు కూడా వస్తాయి. దుర్గామాత కలలో వస్తుంది. మీరు సముద్రం కలలు చూడవచ్చు. దీనితో పాటు రాహు మీకు విమానం వంటి కలలు కూడా ఇస్తాడు. ఈ విషయాలన్నీ మీ జీవితంలో లాభదాయకమైనవి. అవును, చాలా సార్లు మీకు కొంచెం భయం అనిపించవచ్చు. ఎందుకంటే రాహు ఒక ఛాయాగ్రహం. ఛాయాగ్రహంలో ఏం జరుగుతుందంటే రాహు యొక్క ప్రభావం మనిషిపై పడినప్పుడు కొంచెం దెయ్యాలు, భూతాలు వంటివి ఉంటాయి. కానీ ఏమీ ఇబ్బంది లేదు. రాహు అంత చెడ్డవాడు కాదు. మీకు దేవుడి దయ ఉంటుంది కదా. ఎందుకంటే శని మీ రాశికి అధిపతి. చూద్దాం ఎవరు ఏం చేశారో, ఆ తర్వాత ఎలాంటి చట్టపరమైన వివాదాలు, కుంభకోణాలు లేదా వివాదాల నుండి మీరు తప్పించుకున్నారు. అంటే మీలో ఏదైనా లోపం ఉంటే మీరు పదే పదే తప్పించుకుంటారు. ఇప్పుడు మీరు ఒకే విషయం చెప్తారు, ఏం చేయాలనిపిస్తే అది చేయి, వెళ్ళు, ఎక్కడి నుండి డబ్బు కావాలి. అందుకే జీవితంలో చాలా పెద్ద మరియు మంచి మార్పులు జరగబోతున్నాయి. కొత్త వ్యూహాలు, కొత్త కొత్త ప్రారంభాలు, విద్యలో కూడా మెరుగుదల ఉంటుంది. మరియు అత్తమామలతో కూడా కొంతవరకు సంబంధాలు మంచిగా అవుతాయి. జీవిత భాగస్వామి మెరుగుపడి గౌరవంగా ఉంటే చాలా మంచిది. లేకపోతే మీరు పక్కకు వెళ్ళిపోతారు. ఎందుకంటే మంచి గ్రహాలు నడుస్తున్నాయి. డబ్బు అయితే వస్తుంది. డబ్బును ఎవరు ఆపలేరు కదా. గురువు కూడా ప్రస్తుతం మీ ఆదాయపు ఇంటి వైపు చూస్తున్నాడు. నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. ఏది చేయాలనిపిస్తే అది చేయి. అర్థమయ్యిందా? ఇది నేను మీకు సాధారణ పద్ధతిలో చాలా బాగా వివరించాను. ఈ విషయాలు జరగవచ్చు. నేను మిమ్మల్ని ఎక్కువ గందరగోళంలో పడవేయలేదు. అవును, కొన్ని విషయాలలో లాభం ఉండకపోవచ్చు. అనగా రెండవ బిడ్డ ఆరోగ్యం కొంచెం పాడవుతుంది. రాహువు వల్ల సంబంధాలు మంచివి చేస్తాయి. దీనితో పాటు మీ ఉన్నతాధికారులు చాలా ఒత్తిడి వేస్తుంటే మీరు ఉన్నతాధికారుల స్థాయిని మించిపోతారు. వాటిలో మీకు విజయం లభిస్తుంది. ఎవరి ఉద్యోగం పోయిందో వారికి కనీసం ఉద్యోగమైనా లభిస్తుంది. ఇది ఒక మంచి వార్త. మరియు మీరు చేయవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. ఏ పరిహారాలు చేయాలి? తెల్లటి చందనం తిలకం పెట్టుకోండి. శనివారం మాంసాహారం, మద్యం మానేయండి. నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. దీనితో పాటు శివ చాలీసా పఠనం ప్రారంభించండి. ఎందుకంటే జూన్ వరకు జీవితం పరివర్తన చేయబోతుంది. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.